మాకు హిందీ సబ్జెక్ట్లో స్కూల్లో ఒక నైస్ లెసన్ ఉండేది. అది తమాషా పేరు కూడా, టైటిల్ కూడా ఏంటంటే అక్బరీ లోటా జహంగీరీ అండా అని. అంటే ఢిల్లీలోకి వెళ్తే పాత సామాన్లు, యాంటీక్ సామాన్లు అమ్మే షాపుల్లో అక్బర్ వాడిన లోటా అని, జహాంగీరు ఈ గుడ్డు నుంచే ఆమ్లెట్ తిన్నాడని అక్కడ అమ్ముతారని, వచ్చిన వాళ్ళు కొనుక్కుంటారని నవ్వుతూ నవ్విస్తూ రాసిన స్టోరీ అది. అంటే ఎవరైనా ప్రాచీనమైనది అని చెప్పంగానే నమ్మటం అన్నది. నేను ఇథియోపియా వెళ్ళినప్పుడు అక్కడ నన్ను ఒక యాంటిక్స్ మార్కెట్కి తీసుకెళ్లారు. చాలా పాతకాలపు ఎప్పుడో రాసిన బైబిల్ యొక్క కాపీస్ అక్కడ అమ్ముతున్నారు, నీకు చాలా చీప్గా నేను ఇప్పిస్తాను అని నన్ను తీసుకెళ్లారు అక్కడికి. అంటే లెదర్ పైన రాసిన రైటింగ్ కనిపిస్తుంది మనకి. కోర్స్ పురాతన కాలంలో బైబిల్ అన్నది ఇంగ్లీష్లో రాయలేదు. సో అక్కడ అమ్హారిక్ భాషలో రాసిన బైబిల్స్ అని చూపించారు. చాలా ఇంప్రెసివ్గా ఉంది, చాలా నైస్గా ఉంది. అది ఒరిజినలో కాదో కానీ ఇటువంటి కాపీ మన దగ్గర ఉంటే బాగుంటుంది, ఈ భాష కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని నేను అనుకున్నాను. ఇక బేరం ఆడదాంలే అని అనుకుంటూ ఆ లెదర్ బౌండ్ బుక్ని తీసుకుని ఇట్లా వాసన చూశాను. వాసన చూస్తే ఫ్రెష్ వాసన వచ్చింది. అంటే రీసెంట్గా చేసిన మోసం, పాతదిగా కనిపించేటట్టుగా దానికి రంగులు పులిమి దాని మీద చేశారు. యాజ్ I said, చూడటానికి అందంగా ఉంది కాబట్టి కొందాం అనుకున్నాను. కానీ నన్ను మోసం చేసేవాడు చేశాడు అన్న విషయం మనసులో పెట్టుకుని I will not buy అని వదిలేశాను. ఇట్లా కామన్ సెన్స్ మీద డిపెండ్ అయ్యి చేయటం అన్నది ఒకటైతే, ప్రదీప్ కరావడి గారు తన ఆర్టికల్లో ఒక మాట గుర్తు చేశారు. ఏంటంటే, నువ్వు నమ్మాలనుకుంటే తప్పకుండా నమ్ముతావు, నిన్నెవ్వడూ రక్షించలేడు అని. ఇదే వాస్తవం, ఇదే నిజం, ఇదే సత్యం, దీన్ని నేను ప్రశ్నించను అని మీరు డిసైడ్ అయిపోతే మిమ్మల్ని ఎవరు ఆదుకోలేరండి. ఇప్పుడు ఫలానా విగ్రహం కళ్ళెంట నీళ్ళు వస్తున్నాయనన్నా, లేకపోతే ఒక విగ్రహం రజస్వల అయిందని చెప్తేనో, లేకపోతే ఒక పురాతనమైన ఒక కోటలో ఒక ఇరవై మంది కూడా లేపనంత పెద్ద గద దొరికిందని చెప్పటము, లేకపోతే మూడు తలల పాము ఫలానా చోట వచ్చింది అని చెప్పటము, ఇటువంటివన్నీ ఉన్నాయి చూసారా. తెల్లగా మిలమిలా మెరిసిపోతున్న ఒక పాము వచ్చిందని చెప్పటం, ఆరు కాళ్ళ ఏనుగు కనిపించిందని చెప్పటం. మీరు నమ్మాలి అని అనుకుంటే మిమ్మల్ని ఎవరు ఆదుకోలేరు అంటాడు ఆయన. సరే, మీరు నమ్మాలి అని కాదు, ఇది నిజమా కాదా అని తెలుసుకుందాము అని అనుకుంటే మీరేం చేయాలి అన్నప్పుడు, మొదటిది గూగుల్కి వెళ్ళి ఆ సెర్చ్ విండోలో మీరు ఏది నిజమో కాదో తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ విషయం ఈజీగా ఉండేది ఇంగ్లీష్లో చేస్తే రాసేసి సెర్చ్ కొట్టండి. ఏ రిజల్ట్స్ వస్తాయో సార్ చూడండి. నెక్స్ట్ అదే టెక్స్ట్ రాసి కామా పెట్టి hoax, H O A X, H O A X, hoax అంటే ఒక మోసం. మీరు ఏది నిజమో కాదో తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ విషయం రాసి కామా పెట్టి హోక్స్. నాలుగు తలల పాము, four headed snake, comma hoax. Four headed snake అని మీరు కొడితే నిజంగా నాలుగు తలల పాములు కనిపిస్తాయి ఇమేజెస్లో, గూగుల్ సెర్చ్ రిజల్ట్స్లో. కామా పెట్టి హోక్స్ పెట్టంగానే ఎవరెవరు ఏ ఫోటోషాప్ వర్క్లో అటువంటి బొమ్మల్ని క్రియేట్ చేశారో మీకు వివరాలు వచ్చేస్తాయి. అట్లాగే hoax busters dot org, H O A X B U S T E R S, hoax busters అంటే మోసాలని వెలికి తీసేవారు, మోసాలని ఎక్స్పోజ్ చేసేవారు, dot org, O R G. Hoax busters dot ఆర్గ్కి వెళ్ళి ఈ విషయమే దాంట్లో టైప్ చేయండి. ఈ విషయం గురించి ఆలోచించి పరిశోధన చేసి వాస్తవాలు వెలికి తీసి ఆర్టికల్స్ రాసి ఉంటారు అక్కడ. So why don't you check there? ఎందుకు చెక్ చేయాలి? నాకు ఇది బాగుంది స్టోరీ అనుకుంటే మిమ్మల్ని ఎవరు ఆదుకోలేరు. కానీ ఒకటి మటుకు నేను గుర్తు చేస్తాను, ఏదైనా మీరు ఒక విషయాన్ని నమ్ముతున్నారు అని అంటే అది నిజమని నమ్మే బాధ్యత మీకున్నది. అది నిజమా కాదా వెరిఫై చేసుకునే బాధ్యత మీకున్నది. ఎందుకంటే నమ్మకం మీది కాబట్టి, మీ జీవితం ఆ నమ్మకానికి అనుసంధానంగా గడుస్తుంది కాబట్టి. నేను ఇంతకుముందు ఒకసారి రాసిన విషయాన్ని చాలామంది ప్రచారంలో కొటేషన్గా వాడుతూ ఉండటం నేను చూశాను. Belief drives behaviour. మీ ఆలోచనలే మీ ప్రవర్తనని నిర్ణయిస్తాయి. మరి మీరు అబద్ధాలను నమ్మితే మీ జీవితమే ఒక అబద్ధంగా మారుతుంది. మీరు ఏదైనా సులభంగా నమ్మేసే వ్యక్తి అయితే మిమ్మల్ని ఈజీగా మోసం చేస్తారు బురిడి రాయిళ్ళు. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. అదే హితవాదం, అదే హేతువాదం. మోసపోవద్దు.